కళ్యాణం చేసుకుంటామో రక్షాబంధనము, అలానే యజ్ఞోపవీతము, అలానే స్వామివారి యొక్క ప్రవరు అన్నమాట. స్వామివారి యొక్క తాతగారెవరు, నాన్నగారెవరు, అలానే వాళ్ళ నాన్నగారెవరు, అట్లా నాలుగు తరాల యొక్క ప్రవర్లు, అలానే వల్లి దేవసేన యొక్క ప్రవర్లు కూడా వాళ్ళ తండ్రి గారెవరు, తాతగారెవరు, అట్లా నాలుగు తరాలు తరాలు యొక్క ప్రవర మొత్తం చెప్పుకొని, ఇలానే కన్యాదానము, సుముహూర్తము, అలానే మంగళసూత్రము, అక్షతారోపణ ఈ విధంగా మనమైతే ఎలానే చేసుకుంటామో ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా ఇలా చేయటం వల్ల మనకు కూడా ఎటువంటి కుజదోషాలు కానీ, అంటే రోగానికి సంబంధించినటువంటి కుజదోషాలు కానీ, రాహుకేతు కాలసర్ప దోషాలు అంటే మనకి పూర్వజన్మలో ఏదైనా శాపం చేస్తే, దోషాలు చేస్తే ఈ జన్మలో పెళ్లి కాకపోవటం కానీ, ఒకవేళ పెళ్ళి అయితే కనుక సంతానం సరిగ్గా లేకపోవటం కానీ, లేకపోతే సంతానం లేకపోవటం కానీ అలా జరుగుతూ ఉంటుందన్నమాట. అటువంటి దోషాలన్నీ పోవాలంటే ఏం చేయాలంటే వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి శాంతి కళ్యాణం చేయాలన్నమాట. ఈ కళ్యాణం చేస్తే మన పూర్వజన్మలో ఎటువంటి దోషాలు అయితే ఉన్నాయో కాలసర్ప దోషాలు కానీ కుజ దోషాలు కానీ పోతాయి అన్నమాట. అలానే ఇప్పుడు ఇప్పుడు కళ్యాణంలో భాగంగా గణపతి పూజ, పుణ్యాహవాచన, మండపారాధన పూజ చేసుకున్నాము. ఇప్పుడు రక్షాబంధన పూజ కార్యక్రమం జరుగుతుందన్నమాట. ఓ మళ్ళీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతాగ నమః, రక్షాబంధన దేవతాగ నమః. అక్షంతలు తీసుకొని ఇక్కడ పూజ చేయండి. ఓం రక్షాబంధన ఇక్కడ పెట్టండి మేడం, వీటి మీద అక్షంతలు చేయండి. రక్షాబంధన దేవతాగ నమః. స్థిరోభవ వ్రతోభవ సుముఖోభవ సుప్రసన్నోభవ స్థిరాచరం కురు. విభ్రయత్వాత్మనే రక్షాబంధన దేవతాగ నమః. గంధం నమః, పుష్పం నమః, ధూపం నమః, దీపం నమః, అమృతోపహార నైవేద్యం నమః. సంసర్వత్వాత్మనే రక్షాబంధన దేవతాగ నమః. తాంబూలాది సకలోపచార పూజాం సమర్పయామి. అమ్మ ముందుగా దేవుణ్ణి కడుతున్నాం, నమస్కారం చేసుకోండి. ఓం విశ్వేత్తా తే సమనేషు ప్రభా ఛాయా చ కర్దమకమన్నింద్ర సున్వత్ పారావతం యత్పురుషం వ్రతం వస్పపావృణో శరభాయ ఋషిబంధవే శరభాయ ఋషిబంధవే. చప్పట్లు కొట్టండి అందరూ. రక్షాబంధన ముహూర్త ముహూర్తోస్తు. విశ్వేత్తా తే సమనేషు ప్రభా ఛాయా చ కర్దమకమన్నింద్ర సున్వత్ పారావతం యత్పురుషం వ్రతం వస్పపావృణో శరభాయ ఋషిబంధవే. ఓం విశ్వేత్తా తే ఇప్పుడు అమ్మవారికి కడతారు అయ్యవారు. ఓం విశ్వేత్తా తే సమనేషు ప్రభా ఛాయా చ కర్దమకమనింద్ర సన్మతే పారావతం యత్పురుషం వ్రతం వత్పపావృణో శరభాయ ఋషిబంధవే. రక్షాబంధన ముహూర్త ముహూర్తోస్తు. సుముహూర్తకాలే సూర్యాదినాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా బలసిద్ధిరస్తు.
రక్షాబంధన ముహూర్త సుముహూర్తోస్తు. ఓం విస్తేత్తాత్రే సమనేషు ప్రవ ఛాయా చ కర్దమకవన్నంద్ర సన్వతే పారావతం యత్పురుషమృతం వస్పపావృణో శరభాయ ఋషిబంధవే. రక్షాబంధన ముహూర్త సుముహూర్తోస్తు. సుముహూర్తకాలే సూర్యాదినాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా బలసిద్ధిరస్తు. ఆనుకూల్యతా బలసిద్ధిరస్తు. విశ్వేత్తాత్రే సవనేషు ప్రవా ఛాయా చ కర్దమకవన్నంద్ర సన్వతే పారావతం యత్పురుషం వృతం వస్పపావృణో.